హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను మజ్జిగ పులుసు, మజ్జిగ చారు చేసి చూపించబోతున్నాను నా స్టైల్లో. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఇలా ఈ విధంగా చేయండి, మజ్జిగ చారు అనేది అసలు పులుపెక్కకుండా ఉంటుంది. ఎంతసేపు అయినా కూడా పులుపెక్కకుండా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం ఒక బౌల్లోకి పెరుగు తీసేసుకొని చక్కగా చిలకాలి. పెరుగు అంతా కూడా మజ్జిగలా చిలకాలి. ఇలా విస్కర్తో కానీ లేదంటే చల్ల కవ్వంతో కానీ చల్ల చిలకాలి. పెరుగు అంతా కూడా ఎక్కడ కూడా ఉండలేకుండా చక్కగా బాగా చిలకాలి. ఎంత చిలికితే అంత టేస్టీగా ఉంటుంది మజ్జిగ అనేది. అందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర ఇలా పచ్చిగానే వేసుకోవాలండి, పోపులో వేయకుండా. ఇప్పుడు అందులోకి తగినన్ని నీళ్లు యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని, కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకు. ఉల్లిపాయలు అసలు వేయకూడదండి. ఉల్లిపాయలు వేయడం వల్లనే పులుపెక్కుతుంది. అందుకని నేను మన క్యాప్షన్లో, టైటిల్లో ఇచ్చాను, ఉల్లిపాయలు వేస్తే పులుపెక్కుతుంది అనమాట. ఉల్లిపాయలు వేయకుండా ఇలా చేసుకుంటే పులుపెక్కకుండా మజ్జిగ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. అవన్నీ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసి ఫ్రై చేసుకొని కొద్దిగా చిటికెడు పసుపు, ఉండి లేనట్టుగా వేసుకోవాలండి పసుపు. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మజ్జిగ అంతా కూడా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మజ్జిగ యాడ్ చేసుకోవాలి, లేదంటే పెరుగు విరిగిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఆ పోపులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మజ్జిగ యాడ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది మజ్జిగ చారు. Thank you.